Hi hello, welcome to Informer Telugu. ఈ వీడియోలో మనం RamojiFilmCity full package and tour గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా మనం ఫిలిం సిటీ టికెట్ ఆన్లైన్లో తీసుకోవడం బెటర్. అక్కడికి వెళ్ళైనా తీసుకోవచ్చు, బట్ ఆ కేసులో అక్కడ మీరు కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. టికెట్ వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే సెక్యూరిటీ మనల్ని వెరిఫై చేస్తారు. అది కంప్లీట్ అయిన తర్వాత ఒక స్టిక్కర్ ఇచ్చి మనల్ని బస్సులోకి పంపిస్తారు. ఒక టెన్ మినిట్స్ బస్ జర్నీ తర్వాత యురేకా జంక్షన్ అని ఒక జంక్షన్ దగ్గర మనల్ని డ్రాప్ చేస్తారు. అక్కడ giant wheel, Columbus, break dance ఇట్లాంటి యాక్టివిటీస్ ఉంటాయి, మనం పార్టిసిపేట్ చేయొచ్చు. యురేకా ప్లే యాక్టివిటీ బ్యాక్ సైడ్లోనే మనల్ని welcome చేయడం కోసం ఒక welcome show conduct చేస్తారు. ఈ షో కంప్లీట్ అయిన వెంటనే అదర్ షోస్ ఎక్స్ప్లోర్ చేయడం కోసం మనల్ని లోపలికి పంపిస్తారు. Welcome show complete అయిపోయిన వెంటనే డాన్స్ షో స్టార్ట్ అవుతుంది. డాన్స్ షో చాలా చాలా బాగుంటుంది, దాన్ని మిస్ అవ్వకండి.
ఓ నిన్ను చూసే ఈ కళ్ళకి లోకమంతా ఇంక ఎందుకో, రెండు అక్షరాల ప్రేమకి ఎన్ని శిక్షలెందుకో. I love you, నా ప్రాణం పోయినా I love you, నా ఊపిరి ఆగిపోయినా.
డాన్స్ షో కంప్లీట్ అయిన వెంటనే మనల్ని రామోజీ MovieMagic అనే ఒక ఏరియాకి తీసుకెళ్తారు. ఈ ప్లేస్లో మనకి షూటింగ్ ఎట్లా జరుగుతుంది అనేది చూపిస్తారు. ఇక్కడ టోటల్ ఫోర్ షోస్ జరుగుతాయి అండ్ ఈ ఏరియాస్ అన్ని కూడా పక్క పక్కనే ఉంటాయి. వన్ ఆఫ్టర్ the other మనల్ని షోస్కి పంపిస్తూ ఉంటారు. MovieMagic లో జరిగే షోస్ ఏంటంటే action show, film Duniya, space Yatra, lights, camera and action. Action షోలో లైవ్ స్టంట్స్ చేస్తారు. ఇవి చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంటాయి, మిస్ కాకుండా చూడాలి. ఈ షోస్ ఎలా ఉంటాయో ఒకసారి చూసేద్దాం.
ఈ షోస్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మనల్ని ఫిల్మ్ టూర్కి తీసుకెళ్తారు. ఫిల్మ్ టూర్ బస్లోనే స్టార్ట్ అవుతుంది. ఈ బస్ జర్నీలో మనకి చాలా లొకేషన్స్ అండ్ సెట్స్ కనిపిస్తాయి. ఈ సెట్స్ చాలా చాలా బాగుంటాయి చూడటానికి. ఈ బస్ జర్నీలో మనల్ని ఫస్ట్ తీసుకెళ్లే ప్లేస్ baahubali సెట్. ఈ సెట్లో baahubali మూవీ రిలేటెడ్ ప్రాపర్టీస్ చాలా మనం చూడొచ్చు. ఎగ్జాంపుల్ దేవసేనాన్ని బంధించిన ఏరియా, శివలింగం, రాణా విగ్రహం, ఇలా చాలా ప్రాపర్టీస్ మనం ఈ ప్లేస్లో చూడొచ్చు. ఈ సెట్ దగ్గరలోనే మనకి ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. బట్ ఫుడ్ కాస్ట్ చాలా హై ఉంటాయి, బట్ టేస్ట్ మాత్రం అంత బాగాలేదు. సో మీరు ఫుడ్ తినాలనుకుంటే ఈ ప్లేస్లో కాకుండా వేరే సెట్స్ దగ్గర ట్రై చేయండి. baahubali సెట్లో టూర్ కంప్లీట్ అయిన తర్వాత మనల్ని railway station, jail and Bhagavatam సెట్కి తీసుకెళ్తారు. ఈ సెట్స్ కూడా చూడడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ మనల్ని south town, north town, multipurpose building, jug fountain and angel ఫౌంటైన్కి తీసుకెళ్తారు. ఈ లొకేషన్స్లోనే మన మూవీస్లో యూజ్ చేసే different buildings, fountains and other ప్రాపర్టీస్ని చూడొచ్చు. దీని తర్వాత మనల్ని జపనీస్ గార్డెన్ అండ్ హవా మహల్కి తీసుకెళ్తారు. ఈ ప్లేసెస్ చాలా బాగుంటాయండి. Japanese garden is one of the best places in Ramoji Film City.
ఫైనల్లీ మనల్ని ఫోర్ పార్క్స్కి తీసుకెళ్తారు. Women bonsai garden, butterfly park and museum, Wings exotic park and Askari garden. ఈ ఫోర్ ప్లేసెస్లో మనకి different types and species of birds, flowers, butterflies and peacocks కనిపిస్తాయి. ఈ ఫోర్ ప్లేసెస్ ఫిలిం సిటీలో ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసెస్. సో ఇక్కడితో మన టూర్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనల్ని బస్లో మళ్ళీ యురేకా జంక్షన్ దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ నుంచి మనల్ని ఫస్ట్లో టికెట్ వెరిఫై చేసిన గేట్ దగ్గరికి మళ్ళీ పంపించేస్తారు. ఇక్కడ నుంచి మనం ఫిలిం సిటీ నుంచి అవుట్ అయిపోవచ్చు. సో మీరు ఫిలిం సిటీకి రావాలి అంటే హైదరాబాద్లో ఎక్కడైనా సరే మెట్రో తీసుకోండి. మెట్రో తీసుకొని ఎల్బీ నగర్కి వచ్చిన తర్వాత అక్కడ నుంచి either auto service or R T C bus ద్వారా లో బడ్జెట్లో మీరు ఫిలిం సిటీకి వచ్చేయచ్చు. ఫిలిం సిటీ ప్యాకేజ్కి వస్తే StudioTour అంటే నార్మల్ ఎంట్రీ ప్యాకేజ్ అని ఒకటి ఉంటుంది. దీంట్లో అడల్ట్స్కి అయితే థర్టీన్ ఫిఫ్టీ, పిల్లలకి అయితే లెవెన్ ఫిఫ్టీ ఉంటుంది ఛార్జ్. అలానే స్టార్ ఎక్స్పీరియన్స్ అని ఇంకొక ప్యాకేజ్ ఉంటుంది. దీంట్లో మీరు వెయిటింగ్ లేకుండా తొందరగా మీ టూర్ని కంప్లీట్ చేసుకోవచ్చు. దీనిలో అడల్ట్స్కి అయితే ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ అండ్ పిల్లలకి అయితే ట్వంటీ త్రీ ఫిఫ్టీ ఛార్జెస్ ఉంటుంది. చూసారు కదండి, this is all about RamojiFilmCity. ఇక్కడికి ఒక కపుల్ ఆర్ ఫ్యామిలీ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Informer Telugu.